ఈ మనిషి పొద్దుగల వేయిండు, ఇక అత్తలేడు అగత్తలేడు, గింతసేపు అయింది మరి. బువ్వ తినకపాయి ఏం తినకపాయి, ఇంక అత్తలు లేకపాయి ఎటు పోవాలి ఇది మనిషి కోసం.
ఏం చేస్తున్నా?
కళ్ళు కనబడతలేవా? గోళీలు ఆడుతాన్నా. తొంగి చూస్తాను ఇంకిల్లా బోల్ద మీద ఏర్పడతలేదా నీ ముఖానికి?
గోళీలు ఆడుతున్నావని అంటున్నావు కదా, గోళీలు చూస్తాను.
నీ కళ్ళు కాకులు కూడా ఇసలు ముచ్చటకేం తక్కువ లేదు కానీ ఇదివరకు దాకా ఎటు మునిగినావు? చూసి చూసి కళ్ళని కాయలు కాస్తానే బువ్వ తినలే మన్ను తినలే పోకట పోయినావా నువ్వు?
నేను తాళాల మునిగినా పరుగుదాలు కళ్ళు రాయమల్ల గడ దగ్గర ఒక నెల వాడకం పెట్టుకున్నా. నేను తాగంగా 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 మిగిలింది ఒక గొబ్బెడి కళ్ళు నీకు తెద్దాం అనుకున్నా, కానీ అది నీకు సరిపోదని ఆంత నేనే తాగొచ్చిన.
సరే సరే తీ, నీకే సరిపోతుంది, నాకేం తెస్తావు? ఇద్దరం కూడా తాగితే ఇల్లు ఎగిరి పెడుతుంది, పందిరి పచ్చ పడుతుంది. సరే లోపలికైతే పో, పా అన్నం తినే పా, పా అత్తనే పా పా.
పోతాను. గంట సేపు అవుతుంది, ఇంకా దోముడు కాలేదా? ఎంతసేపు తోముతావు? పది నిమిషాలు తోమేది గంటలు గంటలు తోముతాను.
మనం ఉన్నట్టు బోల్ తెల్లగుండద్దా? అందుకే గంట సేపు అవుతాయేమో బట్టి.
కొన్ని ఎంత తోమినా అంతే, అసలు తెల్ల కావు.
నీ గురుగుడు గుట్టగా పెట్ట, ఎప్పుడు గులుక్కుంటూ ఉంటావు నీ గురుగుడు గుట్టగా.
ఎట్లా చేస్తాను, మెల్లగా చేస్తాను. పది నిమిషాలు చేసే పని గంట తరబడి ఉడుతుంది. ఇదేనా ఓడుచుడు? ఇదే గిట్లా ఇదేనా ఓడుచుడు? ఇదే గిట్లా గిట్లా ఊడవాలి, గిట్లా గిట్లా దన దన ఉడితే అయిపోయా, పది నిమిషాలు అయిపోతుంది.
నువ్వే ఊడు
ఏం కావాలి, ఐదు నిమిషాలు అయ్యేది గంట తరబడి ఉడుతుంది.
అయితే, నువ్వే ఊడు, మంచిగానే ఉడుతాను కదా, నేను పోతాను.
నేను ఎందుకు ఉడతా? నువ్వు చేసే పని నేను చేస్తానా?
మంచిగానే ఉడతాను, ఊడు.
నువ్వు చేసే పని నువ్వు చేయాలి, నేను ఎందుకు చేస్తా? నేను ఎందుకు ఉడతా? కానీ కాసేపు కూడా నేను ఉడతానా? ఆడవాళ్ళు చేసే పని
ఇంట్లో పోయి కూర అన్నం చేసి పాడు చేస్తాను అబ్బా. ముండ కొడుకు తిడతాండు, ఆకలి ఆకలి అనబట్టే కూర చేయాలి, కూర చేసి అన్నం పెడతా ఇంత. అవ్వ పోతాన్నా, కూర చేస్తా. ఏం కూర చేయాలో ఏమో, ఏం చేయాలి, ఏం కూర? టమాటా అన్న ఇంత పెసరపప్పు టమాటా అన్న వండుతా. కూరలు సర్దామన్నా వండు తింటా, పప్పు వండి తెస్తా. ముండ కొడుకు ఎప్పుడు తిట్టబట్టే ఆకలి ఆకలి అని ఏం చేసుడు?
ఇది అయితే లేదు, అయితే లేదు. గంట సేపు గంట కూర గంట అయింది, బువ్వ గంట అయింది, పది గంటల నుండి మొదలెట్టింది, రెండు అవుతుంది టైము. ఎప్పుడైతుందో ఏందో, ఈ బువ్వ ఏందో కూర ఏందో, ఆకలి అవుతుంది. అయిందా కాలేదు ఇంకా అన్నం ఏడవుతుంది అని నీ చేతకు అవుతుందా? గంటలు తలపడింది చేసుడు, ఏ పని చేసినా రెండు నిమిషాలు అయ్యే పని పది నిమిషాలు చేస్తుంది, పది నిమిషాలు అయ్యే పని అర్ధ గంట చేస్తుంది. ఇదే నువ్వు ఏడో నువ్వు నువ్వు మారు నువ్వు మారు నీతో కట్టే ఉన్నది, కానీ నీతో కట్టే ఉన్నది.
అమ్మమ్మ, ఈ తాతని ఎక్కడి నుంచి పట్టుకొచ్చినవే? ఊ అంటే గులుగుతాడు, ఆ అంటే గులుగుతాడు, దొడ్డుకైనా గులుగుతాడు, అన్నం తినా గులుగుతాడు. చెప్పే, కొంచెం చెప్పే.
మీ తాత లేడా?
దూరాన ఏదో సగం ఉన్నట్టున్నాడు.
మీ తాత మా ఇంటికాడ పాలేరు పని చేసేటోడు, గొడ్డు వరం చేసేటోడు. ఇంత అంబలు పోసినా గట్క పెట్టినా కూడా తాగి తిని మస్తు పని చేసేటోడు. విన్నావా? ఏందంటే ఆయన పని చూడలేక మా మా అయ్య అయితే సంకలు గుద్దటోడు, ఏం పని చేస్తాడు పిల్లగాడు, ఏం పని చేస్తాడని మా అయ్య మెచ్చుకుంటాడు. ఒకరోజు మా ఇంటికి దొంగోడు వచ్చిండు. దొంగోడు వచ్చి ఉన్న బంగారము పైసలు అన్నీ చదువుకొని పోకట పోతే మా పాలేరు ఏం చేసిండు, ఓ ఆయన వెనుక అయ్యో ఉరికిండు అంటే ఆయన ఉరక, ఈయన ఉరక, ఆయన ఉరక, ఈయన ఉరక, ఉరికి ఉరికి అని నాలుగు దన్ని అక్కడ కింద వారేసి బంగారం అంతా పట్టుకొచ్చి పైసలు పట్టుకొచ్చి మా అయ్యకి ఇచ్చిండు. మా అయ్య ఏం చేసిండు, బాగా మురిసిండు. అబ్బా ఎంత మంచోడు, నిజాయితీ పరుడు, మంచోడు అని చెప్పి ఆయనకిచ్చి నన్ను పెళ్లి చేసిండు. గట్ల లేకుంటే పెళ్ళి ఉట్టి అయినా మీ తాత పాలేరు పని చేస్తుండే.
విన్నావా? అర్థమైందా ఇప్పటికన్నా?
తాత పాలేరా? తాత అప్పుడప్పుడు బాగానే బత్తలు కొడతాడు, అప్పుడప్పుడు బాగానే పాలేరు గుణాలు వచ్చినాయి.
నాకేం తక్కువ? కమ్మల గుడిసె నాది, ఏది గ్యాసున్న దీపం, కట్టెల పొయ్యి, ఎర్రటి అలుకుపోతా. నా నిజాయితీ చూడలేకనే మీ అయ్యా నాకు అంటగట్టిండు. ఏమనుకుంటున్నావు? నేను ఎంత మంచోడో తెలుసే కదా, అందుకే మీ అయ్యకు అంటగట్టిండు. మీ మీ తాత కూడా అట్లా అంటగట్టిండు ఇద్దరు. ఎందుకుంటారు? లేకపోతే నేను చేసుకునేటోళ్ళ నిన్ను? నా నిజాయితీ చూడలేకనే చూసే చేసుకున్నా.
తాత పాలేరా? అప్పుడప్పుడు బాగానే బిల్డప్ కొడతాడు. తాత గుణ తాత అందులో గుణాలు బాగానే కనబడతాయి నాకు, పాలేరు గుణాలు. అవునా అమ్మమ్మ?
అవు మన్మడా, ఏందంటే మీ తాత ఎక్కడ దొరికిండని అన్నావు కదా, అక్కడ దొంగలు దొరకబట్టిండు మీ తాత. అయితే మెచ్చుకొని మా అయ్య ఏం చేసిండు, మీ తాతకు అవ నన్ను పెళ్లి చేసిండు. అవి అక్కడ దొరికిండు మీ తాత.
అవునా అమ్మమ్మ?
అడిగినావు కదా నన్ను, గట్ల అయింది మాది.
నా నిజాయితీ చూడలేక నిన్ను అంటగట్టిండు, లేకపోతే నేను చేసుకుంటున్నా నేను.
అబ్బా, నువ్వు కాకపోతే మా తాత ఇంకో పాలేరుని తెచ్చేటోడు మా అమ్మమ్మ కోసం.
అసంటానికి నెత్తి నూనె లేకుండా కూడా మీ సంపంగ నూనె అన్నట్టు కసంటి పుట్టగాని టెంపర్లు మా ఉన్నాయి నీకు లేవా? టెంపర్లు అంటే ఏం టెంపర్లు నీ? చిన్నోడా, నువ్వు అన్నం వేసుకొని తినిపోరా, నేను మబ్బు చేసింది పెరట్లో పోయి గడ్డ అంతా వీక్తా, అంత బురద బురద అయితే అందులో కాలు పెట్టరా. అది
ఎక్కడున్నావే? ఇది ఎటు పోయింది? ఎక్కడున్నావే? ఎటు పోయింది?
ఎట్లా గడ్డి వీక్తాను, నా కాలు కనబడతలేవా?
అబ్బా, ఇంకా పెరట్ల గడ్డి వీక్తుందా? కానీ నీళ్ళు చేయదు అంటే సాధ కాలేదు కానీ గడ్డి వీక్తుందట, గడ్డి వీక్తుందట. ఇంకా
ఏమైంది? నీ పాసిపోయిన ముఖానికి ఏ పని చేసినా కట్టమే ఉన్నది. గడ్డి వీక్తలేనా? కళ్ళు కనబడతలేవా? నీ ముఖం చల్లగుండా ఎట్లా వీకుడు గడ్డి? అసలు పీకి చూపి,
గంట తరబడి వీక్తున్నా గడ్డి గిట్లా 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 వీకాలే.
నీ ముఖానికి పీకినట్టే ఉన్నావు. నీకు తిన్న జరుగుతలేదు. నీకు భర్త పూజ చేసిందే కావాలరా. నీ పని చాలా ఉండరా, ఇంటికి పోయినాక నీ రథాలు చెప్తారా? రా బిడ్డరా, ఈ పని చేసిందే కావాలి. నీకా నీకు తలవలు వేయకుంటే సీదకు రావద్దా?
అమ్మో అయ్యో.
నేను బోల్ తోమితే నువ్వు దోమక ఎంత ఎంతసేపు అంటాను, వాకిలి ఊడితే ఎంతసేపు అంటాను, గడ్డి పీకపోతే ఎంతసేపు అంటాను. అన్ని పనులు నువ్వే చేయి. ఇక ఆకి కూడా మంచిగా ఉడుతున్నావు కదా, అన్నం కూర ఆధారపడుతుంది నువ్వే చేయి. నేను చేయ ఇక పని చేయ నేను.
నేను ఎందుకు చేస్తా? నువ్వే చేస్తావు, నువ్వు చెయ్యి.
నువ్వు చేయకుంటే ఎవరు చేస్తారు?
ఆడోళ్ళు చేసి పని ఆడోళ్ళు చేయకపోతే మగవాళ్ళు చేస్తారా?
లేదు లేదు, నువ్వే చేస్తావు. దీన్ని మంచిగా ఏం చేస్తుంది?
నేను చేయ, ఏం చేస్తా?
ఇది నా పనేనా? నీ పని ఏంది? గులుక్కుంటా మంచిగా తినుకుంటా ఊరుకొని ఉంటావా? అయితే నువ్వు నా పని.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా లోకల్ emojis ఛానల్
సబ్స్క్రైబ్ చేయండి,
గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.